హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక బిడ్డలు కావాలి
ఇక నేనేం చెయ్యాలే, నేను పోవాలే.
ఇక నేను చెయ్యాలే, నేను పోవాలి.
ఇక మునిగింది మునిగింది రా, నా గొప్ప మునిగింది రా,
ఇక మునిగింది మునిగిందిరా, నీ గొప్ప మునిగిందిరా.
నా గొప్ప మునిగేదిరా, మీ ఇల్లు కూలాలరా.
నీ గొప్ప కాలదురా, నీళ్ళు కూడా.
నేనేం చెయ్యాలే, నేను పోవాలే.
ఇక నేను చెయ్యాలే, నేను పోవాలి.
ఏ ఎక్కడి బాధాలు నకల వచ్చేనా?
ఎక్కడి బాధాలు నగర వచ్చేరా.
బావరావు చిన్నదానా నా భార్య,
బాబారావు చిన్నదానా భార్య,
బావరావు చిన్నదానా నా భార్య,
బాబారావు చిన్నదానా భార్య,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ బాబు,
నీకు ముద్దులు ఎవరు చెప్పినారే ఓ బాబా,
బుద్ధి చెప్పినారు ఇల్లు నా భార్య,
నీకు ముద్దు చెప్పినారే నా భార్య,
కూడి కొట్టాలి కాదే ఓ బాబు,
కూడిది కొట్టారు గారే ఓ బాబా,
నీకు తలవని చెప్పినారే ఓ బాబు.
నీకు తలవరు చెప్పినారే ఓ బాబా.
ఓ బాబ సుభద్రదేవి,
ఆ
మన కొడుకు మంతరాజు కోడలు శశిరేఖ ఉండంగా అరవై ఏళ్ళ వయసు లోపల ఆడపిల్లల సంతానం కావాలని నువ్వెప్పుడు బాధపడ్డావో?
ఆ
ఆగో అట్ల కాదమ్మా, పట్నం మీద ఉన్న వాళ్ళే మన బిడ్డలు అనుకుందాం, మన సొమ్ము తిన్నోళ్ళే మనల్ని అరుసుకుంటారు, మన బంగారు తిన్నోళ్ళే బయటేస్తారు, సచ్చిన రోజు ఎత్తుకపోయి దానం చేస్తారమ్మా.
ఆ
ప్రజలే మన బిడ్డలు అనుకుందాము, ప్రజలే మన కొడుకులు అనుకుందాము. ఆగో ఆడి పిల్లల సంతానం అన్న మాట మరిసిపోవే సుభద్రదేవి. వస్తే నా మాట విను.
నాకు కావాలండి. ఏమండి దీవండి
సరే
ఏమండి ఓ
ఏ వద్దు, నా మాట విను.
నాకు కావాలను అంటున్నా,
ఇంటవా నా మాటినవా?
నాకు కావాలనండి.
ఇలా ఒక్క పుటినే,
ఒక్క పూట కాదు, రేపు కూడా.
రేపటి సంగతి పోని, ఇలా ఒక్క పుటి నువ్వు ఎట్లయితే
నా మాట నా మాట వినవయ్యా.
ఇప్పుడు దినం వాళ్ళే సమ్మక్క సార కబ్బిష
నీ భర్తని చెప్తాను నా మాట వినే,
నీ భార్య చెప్తాను నా మాట వినవయ్యా.
నీ మొగన్ని చెప్తాను నా మాట వినే.
నీ పిల్లల్ని చెప్తాను నా మాట వినవయ్యా.
నీ నువ్వే పిల్లలు అవుతుంది, ఆమె మొగుడవుతుంది.
ఎట్లయితే నీ సంసారం కదా.
నేనా నేనా మొగన్ని నువ్వే
ఏమో రేపు ఎరక సమ్మక్క గద్దె గద్దె
బండి బండి కట్టి ముల్లి కట్టబట్టి బండి నిలుసుంటే ఎద్దెట్లా గద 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 అనుకుతో మొగన్ని చూస్తే పెళ్ళం అనేది గద గద అనుకునే.
మొగడంటే లెక్కే లేదా మొత్తానికి?
అబ్బో
మనది ఏం లేదా మొత్తానికి?
ఏం లేదు
మొత్తం ఆడవాళ్ళు రాజ్యం అన్ని పిరియే
మొత్తం వాళ్ళదే. నువ్వు బాగా లొల్లి పెట్టకు, బాగా కొట్టకు, ఆధార్ కార్డు ఉంటే అయిపోయా, ఎక్కడ పోయా తెలుస్తలేదు.
తక్కువైపోయినా మరి వాయిల్లు కాదా? ఆడోళ్ళు వేసిరా రోడ్లు, మొగళ్ళే పాపం చేసిర్రు. మరి ఆడోళ్ళకు బస్ టికెట్లు ఫ్రీ అన్నప్పుడు మరి మొగోళ్ళు పాపం పోతారు రాగా షేర్ పని చేస్తారు, చిలక పని చేస్తారు, పోయి పోయి చేస్తారు. మరి ఇళ్ళ కూడా ఆఫర్ పెడతా అని సాయంత్రం మనిషికో నైన్టీ పిరి అని చూడిసిపోవు కదా.
ఇప్పటికే పట్టు పగ్గాలు ఉంటారు, ఇక ఫ్రీ అంటే ఉంటుందా?
ఇక పిరి అంటే సంచులే పత్రులు కావచ్చు బ్రాండ్ షాపు కూడా అంతేనా? వద్దే నా మాట విను.
నాకు కావాలండి.
ఏ ఇంటవా ఇవాళ?
ఏ నువ్వు ఇంటవైనవా ఇవాళ?
అరే మొగడంటే మొత్తం మొగని మీద దున్నపోతు
నీ అయ్య అనుకున్నావు ఏం లేదు, నీ రకం కాదు.
అబ్బో అనేది కాదు.
ఏ ఇవాళ ఒక్క పూటినే
ఏ ఒక్క పూట కాదు, రేపు కూడినా.
ఇనువాని బతలాడుకుంటారా మరి?
ఇవన్నీ చెప్పిన నా మాట నువ్వెప్పుడు వినలేదు. నీ ఎంబడి పూజ కట్ట రావన్నంట నా తరవు కాదు.
ఎందుకని?
ఎందుకోసమనంటివా?
ఏయ్
జంగలికి పులి వచ్చిందంటేనే జంగల్ దక్కుద్ది. ఊరికిద్దరు పుణ్యాత్తులు మంచోళ్ళైతే ఊరు మొత్తం మంచిగుంటది. వాడ కట్టుకు ఒక్క తల్లి తెలివి కళ్ళదైతే వాడ మొత్తానికి తెలివి కొద్దుంటది. ఎట్లా తెలివి కొద్దుంటది అంటవా? కుక్కురుకు అని పుంజుకు ఎక ముందు లేసి అలుకు ఊత వేసి ఆడది పరమ ప్రతిభతరాలైతే రాత్రి పన్నెండు టీవీ చూసి తెల్ల రాత్రి ఒకటి అరగా సెల్ ఫోన్ దొబ్బి తెల్లారి అంబటల్లెటలకు లేస్తే మదినా సమితి నీరసోటి నుంచే ఈ అంబటెళ్ళకు లేస్తారు. ఆయిలిప్పు తీసుకుంటా ఎంటికలు పర్ర పర్ర కొక్కుంటా ముక్కున పక్కన పరిసుకుంటా ఇక ఇరుపులు మబ్బులు తీసుకుంటా కాళ్ళకట్టకు ఎండత్తరాగమండి తలుపు తీస్తల్ల కన్నా ఇంటి పక్క రాజా కలుపుకుంటే చలుకుంటే తెల్లాటలకే పొరకలు పోతుంది. ఆ రోజు గుణమేందో కానీ కొంతమందికి అయితే ఇంటి పక్కలు పైకి వత్తదారు కందం అంట. అబ్బో దీని చెట్లల్లా దీని చేతులల్లా చెట్లు కొట్ట, దీని రెక్కల రెగ్గంప అట్ట. ఎట్ల చేతనైతో ఎట్ల చేతనైతో పెళ్ళందొకటే పని, మొగందొకటే పని. దానికి రోగం లేదు, నొప్పి లేదు, ఊరికి లేదు, పల్లెకి లేదు, ఒకటే ఒకటి పోకడ పాడు కాదు.
అంతేనా?
మాకే రోగాలు, మాకే నొప్పులు, మాకే మంత్రాలు ఎత్తారు అని కోపంగాను అని రేషంగాను నాకన్నా ముదుగాలు లేస్తే పని ఎందుకు చేసుకోవాలి? వాళ్ళు అటువంటి నాలుగు గంటలకు లేస్తే తెల్లారి మూడేంటికి లేచి పని చేసుకుంటది. ఓ తల్లులారా, ఈ ప్రకారంగా ఒకరిని చూసి ఒకరు మేలుకుంటారు. ఒక్కరు ఏ బట్టి వాడ తెలివికొస్తుంది, వాడ ఏ బట్టి గ్రామమే తెలివికొస్తుంది. జంగలికి పులి ఉండాలి, రాజ్యానికి రాజు ఉండాలి. రాజ్యం లేకపోతే రాజ్యభాగం అవుతుంది. నీ కింద ఉన్నది ఏడుగురు దాసోళ్ళు, నా కింద ఉన్నది ఏడుగురు వస్త్ర ప్రధానులు. ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని నల్లధనం బల్ల పోసి బండికి వారెట్టు బంగారు గొలుసులు, ఆగో సాగాల బండ్లు సబంతులోనే ఏడు వల్ల ధనం పట్టుకొని ఏడు వల్ల ధాన్యం పట్టుకొని పోయి పుణ్యక్షేత్రాలకి పూజలు కట్టి నువ్వు అడవిల్ల ఫలం తెచ్చుకోవమ్మా సుభద్రాదేవి. భార్యకు సెలవు పెట్టిండు. ముప్పై ఆరు కూరలు, మునుగు వచ్చళ్ళు, డెబ్బై ఆరు శాఖలు, దేవవర మంచిగా తోడి అన్నం తిని కత్తిరి వేడిపోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడే ఓ తల్లులారా.
అమ్మవారు ఏమనుకున్నది, సుభద్రదేవి నా గర్భాన పుట్టింది ఒక్కడే కొడుకు మంతరాజు, నా కొడుకు పెళ్లి చేస్తే కూడా చూసేసి లేక అరవై ఏళ్ళ వయసు లోపలనే అరవై ఏళ్ళ వయసు లోపల కొడుకు కోడలు కంటే ఎత్తుకునే వయసు లోపల ఆగు నాకు ఆడవిల్ల సంతాన బలముగా ఉన్నాని. అందుకొరకే చూడుండ్రి అవ్వలారా, పుణ్యము కొద్దిగా ఆడవాళ్లకు మంచి పురుషులు దొరుకుతాడు, దానం కొద్దిగా పిల్లగాళ్ళు పుడతారు, అదృష్టం మంచి ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారట. ఏ జన్మ లోపల ఏమి పాపము చేసుకున్నానో, తాతలు తండ్రులు పితృలు విధానములు చేసిన పాపమా ఈ జన్మ లోపల నాకు కడుపు కంటూ పడ్డదనుకున్నది కన్న తల్లి సుభద్రాదేవి. ఆ కన్న తల్లి ఎడుగురు దశలో ఎట్ట పెట్టుకొని భగవంతుని పూజలకెళ్ళిపోతున్నది. ఓ రామ రామ, ఎట్లా పోతున్నది? బయలుదేరిందోరయ్యా ఆ తల్లి సుభద్ర, బయలుదేరిందోరయ్యా ఆ తల్లి సుభద్ర.
పల్లెలేడా వాసినారా భర్త విడితేనా తల్లి పల్లెలేడా వాసినారా. రామ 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 రామ
రామ రామ దేవ రామ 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 దేవ రామ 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 రామ.
తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని,
అత్త మావ సేవ చెయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్త మావ సేవ చెయ్యని
కోడలెందుకు రారయ్యా అత్త మామ సేవ చెయ్యని,
కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రారయ్యా
కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రారయ్యా
భార్య ఎందుకు రోరయ్యా కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రారయ్యా కనుకైనా తెలుసుకొని,
బండి కడితే నడవరెద్దు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవరెద్దు
కోట్లకియాల విట్టి ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవరెద్దు,
ఉండి ఎందుకు రోరయ్యా,
బండి కడితే నడవనెట్టు, ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవరెద్దు.
రామ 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 రాఘవ జయ రఘురామ
రఘురామ రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ.
కన్నతల్లి సుభద్రదేవి దర్శనం తీసుకొని అత్తవరమణి లోపల పోతా ఉన్నదే. అత్తవరమణి వద్ద కోరవట్టములు కొట్లాడుతున్నాయి, వారి పెట్టములు మాట్లాడుతున్నాయి. చివరికి విషయం కట్టుకోలే లోపల కట్టెడు చెట్టు కట్టెడు కట్టుకుడి వల్ల కడి గురు ఆవడు వాడి సచ్చని గడి మారన్న పడుకున్న రాడవమ్మో కాకి కర్రు వల్ల కారంట పరిధి లోపల విట్ట మురుగు వల్ల విడికి జంగల లోపల కన్న తల్లి పోతున్నది రాఘవా. అతను పోతున్న వద్దు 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 వస్తున్నాయమ్మో. పరగురుడు మెచ్చవాయ మనవాడు ఎడతలేడు, పరగురుడు మెచ్చి మనవాడు ఎడతలేడు, సాంబశివుడు మెచ్చి తల్లికి సంతానం మనవాడు ఎడతలేడు. కలకల కలకల కన్నీరు తల్లి వర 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 చేస్తున్నాడు. దేవుడు లేడాని చెప్పనాయే, దేవుడు ఉండడాని చెప్పనాయనమ్మా. ముప్పై మూడు కోట్ల దేవుళ్ళ పూజలేమయ్యమ్మా. ముప్పై మూడు కోట్ల దేవుళ్ళ పూజలు చేసిన ఏ దేవుడు వస్తున్నాడు ఆ తల్లి గర్భాన? ఆడపిల్ల పరమోడి కడతలేడు దేవుడు.
ఇదే అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటా, ఏ గుండు కన్నా తలకాయ పగల కొట్టుకొని ప్రాణం తీసుకుంటా. అటువంటి అడవి లోపల ఎలా ప్రాణం తీసుకుంటానని అడవిలో ప్రయాణం చేస్తున్నది సుభద్రదేవి. రాను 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 తల్లి వచ్చేది లోపల సక్కేడు గంగలు ఏకమై పారుతున్నాయి. గంగల గంగ లోపల తిరిగితే ముతములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయి అని గంగ ఒడ్డు కాడికి వచ్చింది సుభద్రాదేవి. ఏ క్షణమైతే గంగల దులుపుదామన్న సమయం లోపల అదే గంగ లోపల ఒక మునీశ్వరుడు స్నానం చేసిండు. తన గంగ ఒడ్డు ఎక్కుతున్నాడు. చనిపోయే కన్న తల్లి సుభద్రదేవిని చూసిండు. ఓ బిడ్డ, మనిషికి చావు పరిష్కారం కాదు, ఎన్నేళ్ళున్న ఏడు తప్పది, నూరేళ్ళు బతికిన శరీరానికి సావు తప్పది కాదు. కన్న తల్లి కట్టలే చుట్టాలు అగ్గి ఆత్మబంధు అంటారు నా బిడ్డ. అందుకొరకి మానవ జీవితం అని అంటే పునరపి మరణము పునరపి జననము. పుట్టిన వాళ్ళకు చావు తప్పది, సచ్చిన వాళ్ళకు పుట్టుక తప్పది. అవో నా బిడ్డ చచ్చిపోతాను అంటున్నవే బిడ్డ. ధరణిలో వయ్యాళ్ళు తనువు నిలవగబోదు, ధరణిలో వయ్యాళ్ళు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతముగాదు. దారాసు తాతులు తన వెంట రాలేరు, పుత్రులు వృత్తిని తప్పించలేరు, బంధు జాలము నిన్ను బ్రతికించుదురలేరు, బల పరక్రమమేమి పనికి రాదు, ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా సుధకు గోచి మాత్రమైన కొంతవారు, వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసేటి వారికి పరమ సుఖమయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ మునీశ్వరుడు ఒక్క మాట అన్నాడు, బిడ్డ ధరణి అంటే ఈ భూమి, ఈ భూమి మీద మన తను అనేది ఎల్లకాలం ఉండడానికి రాలేదు. ఆగో కొడుకు తోడు బిడ్డ సంతానం లేకపోతే చచ్చిపోతావా? ఆగో చావు పరిష్కారం కాదు బిడ్డ. ఇదే గంగ లోపల తడిబట్ట స్నానాలు చేసి గట్ల కనబడుతున్నాయే బిడ్డో బిడ్డో.
అందమైన శివలింగం అక్కడ ఉన్నది బిడ్డ గంగ తీరానా. కానీ తడిబట్ట స్నానాలు వేసి గంగ పట్టుకున్న శివుని గుళ్ళల్లో పూజలు వేస్తే వస్తాడా ఏ దేవుడన్నా వచ్చి ఏ దేవతన్నా వచ్చి నీ కడుపు లోపల ఆ అందమైన కొడుకుతో బిడ్డ సంతాన బలమోడి తలముదీస్తున్నాడు. ఎప్పుడు చెప్పాను కన్న తల్లి ఏమనుకున్నదో చూడండి ఎవరానా. అప్పటికైనా ఇప్పటికైనా ముళ్ళ చేపలు తప్పని గుండె చేపలు తప్పదు అన్నారు. అడవి లోపల ఉన్న కొండ కొండ చేపలు తప్పదంటారు. కాబట్టి కన్న తల్లి ఏమనుకున్నది ముళ్ళ మాట సత్యం ఉంటే తప్పకుండా ముళ్ళ సత్యమే చెప్తారన్నది.
సత్యం.
కన్న తల్లి సుభద్రదేవి అనే గంగలో తడిబట్ట స్నానాలు చేసింది. గంగ ఒడ్డుకున్న శివలింగం కాడికొచ్చింది. ఆ గుడి కాడికి వచ్చే వరకు బిట్టలాది కసు బిక్కల వంటి కాకులాది కసు కాళ్ళ వంటి ఉన్నది. కన్న తల్లి కట్టుకున్నది పదివేల పట్టు చీర గుళ్ళ ఉన్న కసుపంత తీసింది. మొత్తం బయటెత్తి పారబోసి సుందారుగులను శుద్ధి చేసింది. గంధారుగులను గాలింపు చేసి ఏదు మైసా చేదులు ఆర్చింది. పంపు మైసాచి పక్క వారబోసి ఒక్క అడుగులో ఎన్నో గుణాలుంటాయి అనుకున్నది. ఒక ఎద్దడుగు భూమిని శుద్ధి చేసి అమరబాకు పరిసింది. ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సిరిసి కింది పెట్టి కాశ ఊసి శ్రీపాదాల మీదికి పెట్టి
కన్నదానం.
ఓ శంకరా ఎక్కడున్నవయ్య గర్లకంట గౌరీ మనోహర ఆవ నీలకంఠ నిత్యానంద పురుష మహమ్మదర శర్మ మహమ్మదర గంగాధర పక్కన పార్వతి కొప్పు లోపల గంగదేవి కోటి యంత్రాలు గలవాడ కోటి మంత్రముల గలవాడ అవ ఎక్కడున్నావు దేవుడా? నా తల్లి పార్వతమ్మ నువ్వెక్కడున్నావు? చం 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 చముడి కాకిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలువే, ఆది పరాశక్తివే, లోకమాతవే, భవానివే, భక్త చింతామణివే, వరవరంభవే, శాంభవే, సిరిసిల్లయ్యలు సిరకారులు పెదకారులు శ్రీరంచేలు కడుపూరియలు బిక్కునూరియలు కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ శాంతలో పరమాంకాళి దేవినా ఎందు తల్లురారా. ఓ తల్లి పార్వతమ్మ, నీకు వరాన పుట్టిన ఇద్దరు కొడుకులు వినాయకుడు కుమారస్వామి ఉండంగని గర్భాన నాదాన గొడగనూరు మంది ఆడలు కావాలే, కోటి వేల మంది కొడుకులు కావాలన్న నీ భర్తతో నువ్వు పోరు పెట్టుకున్నావు పార్వతి. అలాంటి కాలంలో మన శంకరుడు ఏమన్నాడు? బామ్మ పార్వతమ్మ నీకు ఇవ్వరు అని అనలేక మొదలుతోడు మూడు వస్తువులు కోరుకున్నాడు. చీడలేని పత్తిని పురుగు ముట్టని పువ్వులు కప్పముట్టలు ఇల్లు కావాలని మూడు వస్తువులు ఎత్తే ముందుగా పూజ చేసినాక తర్వాత నీకు సంతాన బలమిస్తానంటే అలనాటి కాలంలో పార్వతమ్మ గంప సంకర పెట్టి బిందెలు ఎత్తిన పెట్టుకుని నాలుగు అడవి కచ్చి ఎన్నో కష్టాలు పడ్డావు పార్వతి. అలనాటి కాలం లోపల నీ భర్త శంకరుడు ఏమనుకున్నాడు? నా భార్య పార్వతమ్మ అడవి లోపల అడవి లోపల సంతానం కొరకు బాధపడుతున్నదా అని అలనాటి కాలం లోపల గొప్పైన దొరకొండ దొరకొండ ఏళ్ళవాడు సత్యమైన గొల్ల రాజులే. ఎక్కడి కాలం లోపల గడవంటి గొల్లవాన్ని ఎట్లా పుట్టిందయ్యా? ఆవు కడుపులో పుట్టిండు అంబోజరాజు, అంబోజరాజు కన్న కొడుకు కంబోజరాజు, కంబోజరాజు కన్న కొడుకు ఘటంబోజరాజు, కడంబోజరాజు కన్న కొడుకు జటంబోజరాజు, రాజు కొడుకు వెయ్యాది రాజు వెయ్యాది రాజు గంట కొడుకు అంగురాలు రాజు అంగురాలు రాజు భార్య శాంతమని శాంతమని గంగది సరళు పోగులవాడు ఇరవై గంగురాజు. గంగురాజు ముగ్గురు భార్యలు, పెద్ద భార్య మాణిక్యప్రభ, రెండో భార్య చంద్రప్రభ, మూడో భార్య సూర్యప్రభ. ఆగో సూర్యప్రభ గర్భాన పుట్టిండు వలరాజు పుట్టింది భూలోకం పెరిగింది నాగలోకంలో. నాగ వలరాజు వలరాజు భార్య వల్లవదేవి గర్భాన పుట్టిండు పంచ పాండవుల సాటి గొల్లవైనా పెద్దవాడు పెద్దిరాజు అలనాటి కాలంలో పెద్దవాడు సింహాద్రి మహారాజు, రెండో వాడు పెద్దిరాజు పెద్దిరాజు పెద్దమ్మరాని ఆ రాజ్య పరిపాలన చేయంగా సవల చావల మంద ఉంది ఎట్లా ఉష్క ఏమన్నా ఎంపకం లేదు, గొర్రెలు ఆవుల మందకి ఎంపకం లేదు. ఓ మహేశ్వర, ఈ మంద నాకు అవసరం దేవుడు దేవుడా, ఈ మందను కాపాడు మా శక్తిని నాకు తయారు చేసి మరి మహేశ్వరుడు నంగరిని వేడుకుంటే ఆదిపరాశక్తిని కూడా మార్చి సౌదరమ్మ రూపం ఎత్తించి సవల చావల మంద మీద కావలించడం దేవుడా. ఆగో సౌడలమ్మను పొడమార్చి నీ భార్య పార్వతమ్మ గర్భాన బిడ్డలలో వర్షం వాడి కట్టలేదా? ఆగో వినాయకుడు కుమారస్వామి ఉండంగా ఆగో బిడ్డలలో వర్షమ్మను నీ భార్య పార్వతమ్మకు నువ్వు ఎట్ల ఓడి కట్టినవో అదే ప్రకారంగా నా కడుపులో పుట్టిండు ఒక్కడే కొడుకు మంతరాదు కోడలు శశిరేఖ. అరవై ఏళ్ళ వయసు లోపల ఇరవై ఏళ్ళ కొడుకు కోడలు ఉండంగా కొడుకు కోడలు అంటే ఎత్తుకునే వయసు నాది. కానీ బిడ్డ సంతాన బలము కొరకు గుళ్ళ ముయ్యలు ఎత్తన్నా వస్తారా మీరు ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కరు వచ్చినా కడుపు లోపల ఆ వాడి మీద బలం ఓడి కడితే బ్రతుకుతా. ఒకవేళ మీరు ఎవరు రాకపోతే ఒకవేళ ఎవరు రాకపోతే ఇదే పాడుపడ్డ గుళ్ళ శిరసు తీసి శివలింగానికి గుర్తుకోని నా రక్తం తీసి గోడకు జాదంట రాస్తా. శిరసులున్నా నా మెదడు తీసి లింగం కాడ నైవేద్యం అంటే పెడతా. కడుపులున్న నా ముప్పై ముళ్ళ పేగుల తీసి ఆ లింగానికి జంజిరాలు కడతారన్నది సుభద్రాదేవి. ఎట్లా పూజ చేస్తున్నది? శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర, శివశంకర భయంకర పాప వినాశ పరమేశ్వర, కైలాస శిఖరాన నీవుంటివా, కైలాస శిఖరాన నీవుంటివా, ఇతని యందు ఇలయందు మేముంటివా.
పరమేశ్వర.
నిరుబాల మోహుదయ కోవలలో నిరతాము కొలిచేము ఓ దేవరా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ కరుణాకర మము కరుణించవా, కరుణాకర మము కరుణించవా, కరుణించి కాపాడు మము బ్రోవరా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిన్ను వీడి మేమింక మనలేమురా. నిన్ను వీడి మేమింక మనలేమురా, నీ చల్లని పాదాల విడలేమురా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ గంగాధర గౌరీశ్వర, గంగాధర గౌరీశ్వర, జగములారే జగదీశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
అంతయత్తు కొండలపైన నాట్యమాడే సంగమయ్యా,
అంగత్తు కొండల పైన నాట్యమాడే రంగవయ్యా.
అంతయత్తు కొండలపైన నాట్యమాడే సంగమయ్యా.
అంగత్తు కొండల పైన నాట్యమాడే రంగవయ్యా.
మా బేటి మా బేటికి కదలి రావయ్యా ఓ దేవరా.
మా వేదిక కదలి రావయ్యా ఓ దేవరా.
సంతులేక సంతులేక బతకాలేనయ్యా ఓ ఈశ్వరా,
సంతలేక బ్రతకాలేనయ్యా ఓ ఈశ్వర.
సంతులేక బతకాలేనయ్యా ఓ ఈశ్వరా.
సంతలేక బ్రతకాలేనయ్యా ఓ ఈశ్వర.
అంతయత్తు కొండలపైన నాట్యమాడే సంగమయ్యా.
అంగత్తు కొండల పైన నాట్యమాడే రంగవయ్యా.
శివ శివ హర శంభో శంకర సాంబ సదాశివ మహాదేవా,
శివ శివ శంభో శంకర సాంబ శివ మహాదేవా.
కైలాసవాస శ్రీ పరమేశ కారుణ్యాలయ హే భక్తవరద,
శివ శివ హర హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
హే నంది వాహన నాగభరణ నటవరణ నాగభూషణ,
శివ శివ హర హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
గిరిజరమణ పాప వినాశన గౌరీ రమణ అఖిలేశ్వర,
శివ శివ హర హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
త్రినేత్రధారి హే గంగధర త్రిశూలధారి అలహరధారి,
శివ శివ హర హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
త్రిలోకనాథ పరమశివ తిరుపతి హిమగిరివాస,
శివ శివ హర హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
శివ శివ హర శంభో శంకర సాంబ సదాశివ మహాదేవ.
శివ శివ హర హర శంభో శంకర సాంబ శివ మహాదేవా.
తల్లి ఉయ్యాలలో ఎత్తనే ఉన్నది, ఉయ్యాలలో ఎత్తనే ఉన్నది. రామ రామ అంట ఉన్నారా, రామ ఉయ్యాలి ఎత్తరా, శివ శివ అంట ఉన్నారా, శివుని ఉయ్యాలి ఎత్తరా, ఆరమాదేవ ఎలక రాజా.
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
శంకరునికి రామాలయం
శంకరునికి రామాలవందేరా, శంకరునికి రామాలవందేరా.
శంకరునికి రామాలయం దేరా.
అల్ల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 నే.
ఏ.